Tollywood star hero Manchu Vishnu హీరోగా నటిస్తున్న చిత్రం kannappa. ఈ సినిమాలో మంచు మోహన్ బాబు, మోహన్ లాల్, శరత్ కుమార్, అక్షయ్ కుమార్, ప్రభాస్ తదితర స్టార్లు నటిస్తున్నారు. దీంతో విష్ణు ఈ సినిమాని ప్రపంచవ్యాప్తంగా ప్యాన్ ఇండియా భాషల్లో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. దీంతో బడ్జెట్ విషయంలో కూడా అసలు కాంప్రమైజ్ కాకుండా దాదాపుగా నూట యాభై కోట్ల పైగానే ఖర్చు చేసి ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. ఈ kannappa సినిమాలోని ప్రభాస్ రెమ్యునరేషన్పై ఆసక్తి నెలకొంది. మామూలుగా ప్రభాస్ ఎప్పుడూ రెమ్యునరేషన్ సినిమా బడ్జెట్ని బట్టి దాదాపుగా వంద కోట్ల నుంచి నూట యాభై కోట్లకు పైగా తీసుకుంటాడు. కొన్ని సందర్భంలో సినిమా ప్రాఫిట్స్లో షేర్స్ కూడా ఇస్తుంటారు నిర్మాతలు. అయితే kannappa సినిమా కోసం ప్రభాస్ ఒక్క రూపాయి కూడా రెమ్యునరేషన్ తీసుకోలేదట. గతంలో ప్రముఖ స్వర్గీయ నటుడు కృష్ణంరాజు kannappa సినిమా చేశాడు. ఈ సినిమా అప్పట్లోనే సూపర్ హిట్ అయింది. అలాగే ప్రభాస్కి మంచు విష్ణు కుటుంబంతో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ కారణంగానే ప్రభాస్ జీరో రెమ్యునరేషన్తో kannappa సినిమాలో నటిస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. ప్రస్తుతం ప్రభాస్కి నేషనల్ వైడ్గా మంచి క్రేజ్ ఉంది. ఈ అంశం kannappa సినిమాకి బాగానే కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఈ విషయం ఇలా ఉండగా ప్రస్తుతం ప్రభాస్ వరుస భారీ బడ్జెట్ సినిమాల్లో నటిస్తూ బిజీ బిజీగా ఉన్నాడు. ఇందులో కల్కి two, Spirit, Salaar two, the Raja Saab, Fauji తదితర సినిమాల్లో నటిస్తున్నాడు. అయితే మధ్య ఫౌజీ సినిమా షూటింగ్ సమయంలో గాయపడటంతో కొంతకాలం విశ్రాంతి తర్వాత మళ్లీ సెట్స్లోకి వచ్చాడు.